మునుగోడు నియోజకవర్గ వ్యాప్తంగా విద్యుత్ సమస్యలు ఉండకుండా చూడాలని, నాణ్యమైన భద్రతతో కూడిన విద్యుత్ను అందించాలని విద్యుత్ శాఖ అధికారులను మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఆదేశించారు. మునుగోడులోని తన వ్యక్తిగత క్యాంపు కార్యాలయంలో మునుగోడు నియోజకవర్గానికి సంబంధించిన యాదాద్రి భువనగిరి జిల్లా, నల్గొండ జిల్లా విద్యుత్ అధికారులతో సమీక్ష సమావేశంలో MLA మాట్లాడారు.
మునుగోడులోని తమ వ్యక్తిగత క్యాంపు కార్యాలయంలో మునుగోడు నియోజకవర్గానికి సంబంధించిన యాదాద్రి, భువనగిరి జిల్లా, నల్గొండ జిల్లా విద్యుత్ అధికారులతో శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మునుగోడు నియోజకవర్గ వ్యాప్తంగా విద్యుత్ సమస్యల పరిష్కారానికి 57 కోట్ల రూపాయల నిధులు మంజూరు చేయించిన అనంతరం ఆ నిధుల పనుల తీరుపై చౌటుప్పల్ డివిజన్, నల్గొండ డివిజన్ మరియు దేవరకొండ డివిజన్ అధికారులతో సమీక్ష నిర్వహించారు. ఈ సమీక్షలో మంజూరైన నిధులను ఏ ఏ పనులకు కేటాయించారు, పనులు ఎంతవరకు అయ్యాయనే విషయాలపై క్షుణ్ణంగా ఆరా తీశారు. సబ్ స్టేషన్లలో ట్రాన్స్ఫార్మర్ల కెపాసిటీ పెంపు, గ్రామాలలో ట్రాన్స్ఫార్మర్ల కెపాసిటీ పెంపు, నివాస గృహాలపైన ఉన్న విద్యుత్ లైన్ల తొలగింపు, రోడ్ల మధ్యలో ఉన్న విద్యుత్ పోల్స్ తొలగింపు, ఓవర్లోడ్ సమస్యలు, వాటిని ఎలా అధిగమించాలి అనే విషయాలపై చర్చించారు. గృహాలలో సౌకర్యాలు పెరిగిన దాదర్మిల గ్రామాల్లో ఉన్న ట్రాన్స్ఫార్మర్ల కెపాసిటీ పెంచాల్సిన అవసరం, వాటికి ఎన్ని నిధులు అవసరమవుతాయనే విషయాలపై ఆరా తీశారు. క్షేత్రస్థాయిలో పరిశీలించి ఎటువంటి కరెంటు సమస్యలు ఉన్నాయో పరిశీలన చేసి నివేదిక సమర్పించాలన్నారు. ఇప్పుడు వచ్చిన నిధులతో పాటు అవసరమైతే మరిన్ని నిధులు తీసుకొచ్చి నియోజకవర్గంలో విద్యుత్ సమస్య లేకుండా చేస్తానని, వాటికి సంబంధించిన అన్ని రకాల నివేదికలను సమర్పించాలని విద్యుత్ అధికారులను ఆదేశించారు. నియోజకవర్గంలోని అన్ని మండలాల ముఖ్య నాయకులు విద్యుత్ అధికారులతో కలిసి ఈ సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఆయా మండలాల గ్రామాల్లో ఉన్న సమస్యలను నాయకులు అధికారుల దృష్టికి తీసుకొచ్చారు. నాయకులు చెప్పిన సమస్యలను నోట్ చేసుకొని త్వరితగతిన పరిష్కరించాలని మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అధికారులను ఆదేశించారు.
లైన్ మీద లోడ్ ఎక్కువైందా?
లోడ్ ఎక్కువ అయితేనే సార్. లెంత్ ఎట్లాగో ఇప్పుడు మనం తీసేసినా కూడా లెంత్ అంతే వస్తుంది, కానీ దాని మీద లోడ్ తగ్గిస్తాము, అప్పుడు కొంచెం వోల్టేజ్ ఇంప్రూవ్ అవుతుంది.
అచ్చా, అదే లైన్ మీద లోడ్ తగ్గిస్తే వోల్టేజ్ ఇంప్రూవ్ అవుతుంది, అప్పుడు లో వోల్టేజ్ ప్రాబ్లం పోతుంది.
లోడ్ తగ్గిస్తాం. అవును.
విలేజెస్ ఎక్కువ ఉన్నాయి సార్ బాగా.
చీకటిమామిడి సబ్ స్టేషన్ కాబట్టి 15 కిలోమీటర్లు సార్ కోతలారం.
15 కిలోమీటర్లు వస్తుంది సార్ కోతులారం.
కోతలారం 5 కిలోమీటర్లు వస్తుంది.
పల్వల్ నుంచి అయితేనేమో 5 కిలోమీటర్లు అవుతుంది.
అది మంచిది కదా. డిస్టెన్స్ బెటర్ అవుతుంది కూడా, పవర్ డ్రాప్ అయితే లోడ్ డ్రాప్ అవుతుంది.
దగ్గరున్న దానికి వెళ్ళి వేసుకోవాలి. దగ్గరున్న సబ్స్టేషన్కి వెళ్ళి లైన్ వేసుకుంటే దాన్నే ఇంటర్లింకింగ్ అంటాము.
పులిపల్పులో కూడా అదే ప్రాబ్లం. పులిపల్పులో కూడా మొత్తం
ఇప్పుడు ఇది ఎట్లా చేయాలంటే నేను నాకు అర్థమవుతుంది, మీకు ప్రాబ్లం తెలియాలి. ఇప్పుడు వాళ్ళు చెప్పారు కాబట్టి ఇక్కడికి వచ్చింది, మేము నోట్ చేసుకున్నాం. అట్లా ప్రతి గ్రామం నుంచి మా మా కార్యకర్తలు మా వాళ్ళు ఉంటారు కదా, అది నోట్ చేసుకొని మీరు ఇమీడియట్గా యాక్ట్ చేసి చెప్తే అన్ని ప్రాబ్లమ్ సాల్వ్ అవుతుంది. That is the solution.
నిన్న మొన్న మాట్లాడినప్పుడు ఏం చేసినాము?
ఏం చెప్పినాను?
ఏ రోడ్డు మీద పోయినా కరెంట్ పోల్ ఉండొద్దు.
మధ్యలో
రోడ్ల మధ్యన మూలకు మూల టర్నింగ్ల రోడ్డు అడ్డం ఉండొద్దు, ట్రాన్స్ఫార్మర్ ఉండొచ్చు, ఇండ్ల మీదకి వెళ్ళి కరెక్ట్గా ఉండొద్దు.
9 meters or 11 meters.
అది ఆ ఫండ్ వచ్చిందా మీకు?
దీంట్లోనే వచ్చింది 11 పోల్.
పోల్స్ మన ఇంటర్మీడియట్ పోల్స్ కింద వస్తుంది.
దేనికి ఆ సబ్జెక్ట్ చెప్పాలి.
ఇంటర్మీడియట్ పోల్స్లో వచ్చేస్తుంది అది.
ఇంటర్మీడియట్ పోల్స్ వచ్చేస్తుంది సార్.
ఇంటర్మీడియట్ పోల్స్లో వస్తుంది సార్. మేము మన రాసుకున్నాం
Loose lines.
Intermediate poles loose lines మీద అయింది.
అది ఇటు ఉన్నది సార్ ఒకటి 9.1 ఉంటుంది, 11 మూడు రైట్లు ఉంటాయి సార్ మన పోల్స్.
నేనేం మీరు మొత్తం లైన్ ఇళ్ళ మీదకి పోయే దగ్గర మొత్తం తీసి 11 మీటర్స్ వేయండి. స్లాబ్లో కదలకుండా పిల్లలకు.